మీ జీవితము, మన జీవితము ఆయనకు నచ్చినట్టుగా, ఆయనకు మెప్పు ఉన్నట్టుగా బ్రతికితే దేవుడు మనల్ని అనేకులకు తండ్రిగా, లేకపోతే తల్లిగా, లేకపోతే ఉన్నత స్థానంలో ఆయన ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఎంతమందికి ఉందమ్మా ఈ రోజు నేను ఉన్న స్థానంలో ఉండాలని? ఎంతమందికి లేదమ్మా చెప్పండి? అందరికీ ఉంది. నేను ఉండాలి ఉన్న స్థానంలో. ఉన్న స్థానంలో ఉండాలంటే ఏం చేయాలి? వాళ్ళు చెప్పిన మాట వినాలి. ఇక్కడ అనేక మంది జాబులు చేస్తా ఉన్నాము. ఆ జాబులు చేసి చెప్పినప్పుడు యజమానులు చెప్పినప్పుడు వినాలి లేదా? వింటేనే కదా ఆయన రేపు పొద్దున మనకి శాలరీ ఇంక్రీజ్ చేయాలా లేకపోతే తగ్గించాలని చూసేది. కానీ ఇక్కడ మాత్రం అమ్మో మా సార్ చెప్పాడు నేను వెళ్ళిపోవాలి, ఇప్పుడు మా సార్ ఒక మాట చెప్పాడు నేను ఖచ్చితంగా ఆ పని చేయాలి, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకి ఓ లేదు లేదు సార్ నేను రానంటే ఉంటారు. రేపు పొద్దున ఏమంటాడు, ఏ నేను చెప్పిన మాట ఏది నువ్వు నీకు ఇంకా వదిలేను డ్యూటీ అంటాడు కదా, మానేపిస్తాడు. మరి దేవుడు కూడా అన్ని అవకాశాలు ఇస్తున్నప్పుడు మనం ఇంకెందుకంటే కాలుతో తన్నుకుంటున్నాము? దయచేసి దయచేసి దేవుని యొక్క రాకడ అతి సమీపం, అతి సమీపం. ఎప్పుడనేది తెలియదు, ఎవరికి తెలియదు, కానీ రాకడ సమీపం. ఎప్పుడు వస్తుందో తెలియదు. సిద్ధపాటు సిద్ధపాటు కలిగి ఉంది, సిద్ధం కలిగి ఉందాం. నిజంగా మనము లోకములో చూపించే రోషము పౌరుషము దేవుని దగ్గర చూపించాలి, దేవుని క్రియలు అనుసరించే దాంట్లో చూపించాలి. నేను ఒక విషయం చెప్తామా, చిన్న విషయం చెప్పి నేను ముగించేస్తా, అయిపోయింది టైం కూడా. ఈ రోజు నేను నిలబడిన కారణం అంటే, ఈ రోజు నేను ఇక్కడ నిలబడి ఈ ఈ పొజిషన్ లో ఉన్న నా బ్రతుకు ఎక్కడైనా ఉన్న లోకంలో ఉన్న నాకు ఎన్ని అప్పులు దాని గురించి మాట్లాడలే. నేనేమనంటే దేవుడు నాకు ఈ వాక్యం ప్రకటించే భాగ్యం ఇచ్చినాడు అయ్యా అంటే ఎట్లానంటే, నేను నా కజిన్స్ అందరం కలిసి చేసే పాడు పనులన్నీ కలిసి చేసినాం, పాడు పనులన్నీ కలిసి చేసినాం. దీంట్లో మాత్రం నేను వెనకబడి ఉన్నా. ఇక్కడ రెండు వేల పది సంవత్సరంలో వెనకబడి ఉన్నా అంటే నువ్వు వాళ్ళకి ఇచ్చిన కృప ఏంది, నాకు ఇవ్వని కృప ఏంటి? వాళ్ళకి ఇచ్చిన ధన్యత ఏంది, నాకు ఇవ్వని ధన్యత ఏంది? ఇప్పుడు లోకంలో అనుకుంటాము అంటే వాడు బైక్ కొన్నా నేను కొనలేననే కొంట చూడు, ఈ రోషం ఉంటదిగా, ఈ పౌరుషం ఉంటదిగా. అట్లా అంటే మేమందరం కలిసి చేసినాము, ఏం చేసినా కలిసి చేసినాము. మరి ఇది ఎందుకు నేను వెనకబడి ఉన్నాను, దీంట్లో ఎందుకు నేను వెనకబడి ఉన్నాను, నాకెందుకు పాటలు పాడడానికి రాదు, నాకెందుకు వాక్యం చదవడానికి రాదు? ఈ రోజు అనుష ఉంది కదా, ఈ అనుష టక్కని తీస్తుంది కదా చెప్పంగానే, రెఫరెన్స్ చెప్పంగానే. ఆ స్టేజ్ లో మేమిద్దరం పోటీ పడేవాళ్ళం అక్కడ మా ఊళ్ళో, మా చర్చిలో పోటీ పడేవాళ్ళం. అసలు గర్ల్స్ చదివేవాళ్ళు కాదు అసలు, మేమిద్దరమే ఏమన్నా మేమిద్దరం చదువుకునే వాళ్ళం, చదివేవాళ్ళం. టక్కని తీసేసి అంత స్పీడ్గా వెళ్ళిపోయాం. ఎందుకనంటే అతనికి ఇచ్చింది ఏంది, నాకు ఇబ్బంది, నాకు అది కావాలి, నాకు అది కావాలంటే దేవుడు ఈరోజు ఇక్కడ నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
కానీ ఈ క్రమంలో ఏమైతుంది తెలుసా? ఆయన చెప్పింది ఏంది? సమాధుల్లాగా ఉండొద్దని చెప్పాడుగా, చెప్పాడు కదా. మరి ఎలా ఉండాలి? పరిమళ సువాసనలాగా ఉండాలి కదా. పరిమళ సువాసనలాగా ఉండాలంటే ఊరికే అవుతుందా? గంధపు చెక్కని నరికితేనే కదా దాని సువాసన తెలిసేది. మరి నరకోకుండా దాని వాసన తెలియాలంటే ఎట్లా తెలుస్తుంది? మరి నరకాలంటే ఆయుధం తీసుకుని కొట్టాలి కదా, వాక్యమైన ఆయుధంతో కొట్టాలి కదా. ఆ ఆయుధంతో నరికితేనే కదా అవతల వాళ్ళు పరమ పరిమళ వాసనగా ఉండేది. ఈ క్రమంలో ఏమైందనంటే ఎజ్రాగాడు చెడ్డోడు అయిపోయినాడు అనమాట. అందుకే నేను ఇలాగే బ్రతకాలని దేవుని దగ్గర నా నిబంధన, ఇలాగే బ్రతుకుతాను, నేను ఇలాగ ఉంటాను, ఎవరు ఏదేమైనా పర్లేదు. ఆ రోజు నిర్ణయించుకున్నది రాను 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 ఇప్పుడు దేవుడు నాతో నిజంగా ఉన్నాడని నేను నమ్ముతున్నా. దేవునికి మహిమ కలుగును. హల్లెలూయా. ఒకప్పుడు లేడండి, ఒకప్పుడు నేను దూరంగా ఉన్నా. ఆయన ఆరాధిస్తున్నప్పటికీ, ఆయన్ని సేవిస్తున్నప్పటికీ, బైబిల్ చదువుతున్నప్పటికీ, పాటలు పాడుతున్నప్పటికీ దూరంగా ఉన్నా. కానీ ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి నిజంగా దేవుడు నాతో ఉన్నాడని నేను నమ్ముతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకు చెప్పనా, ఎప్పుడైతే దేవుడు ఒకనికి తోడుగా ఉంటాడో వాడు బాగా తొక్కబడుతుంటాడు. గుర్తుపెట్టుకోండి ఎవరైనా కానీ, బాగా తొక్కబడుతుంది. ఎట్లా తొక్కబడుతున్నాడు తెలుసా? అది ఎదగడానికి కూడా అవకాశం ఉండదు, ఊపిరి పీల్చుకోవడానికి అవకాశం ఉండదు. ఒక పక్క దేవుడు చేస్తా ఉంటే ఆత్మీయ జీవితంలో, ఇంకొక పక్క శరీర జీవితంలో సాతాను కూడా చేస్తాడు. వాటన్నిటినీ వాటన్నిటినీ ఎవరు ఏది ఏమైనప్పటికీ దేవుని వాక్యం ప్రకటించే నువ్వు నేను ఎవరైనా కానీ గుర్తు పెట్టుకోండి. ఈ రోజు మేము పరిచారకులు కాదు, ఈ రోజు మేము దైవజనులు కాదు, దైవ సేవకురాలు కాదు, మేము వాక్యం ఎవరికి చెప్పము, సువార్థికులు కాము అని మీరు అనుకుంటుండొచ్చేమో. కానీ ఒక విషయం చెప్తున్నా, అతి త్వరలో వాక్యము కరువబోతుంది. మీకు సువార్త చెప్పడానికి కూడా ఎవడు ఉండడు, ఇంకొకరికి సువార్త చెప్పడానికి నువ్వు ఉండవు. నువ్వు ఉండాలి అని అంటే నువ్వు దీన్ని ఇప్పుడే పట్టుకోవాలి. పట్టుకోవాలంటే అవలంబించుకోవాలి, అవలంబించుకోవాలంటే దాన్ని చదవాలి, దాన్ని నెమరు వేసుకోవాలి. ఒకటి దయచేసి మాకెందుకు అనుకోవద్దు. దేవుడు చెప్తున్నాడు, ఒక ఉన్నతమైన స్థానం వచ్చేటప్పుడు మనం తొక్కబడతాం, అణచబడతాం. దేవుడు మనల్ని ఇంకా దిగజారుస్తారు. ఎక్కడ దాకా తెలుసా? ఇంకొకరు వచ్చి మన క్యారెక్టర్ని బ్యాడ్ చేసేంతగా దిగజారుస్తారు. కానీ భయపడకూడదు. మనం ఏం చేయాలి? కురంగిపోకూడదు, నిలబడాలి, నిలబడాలి. ఏ నువ్వు నువ్వెవరో నీకు తెలీదా? మరి నువ్వెవరో నీకు తెలీదా? చెప్పండి. నేనంటే నాకు తెలుసు అని వాళ్ళు చెప్పండి. నేనంటే ఏంటో నాకు తెలుసు. ఇంకొకరికి చెప్పాల్సిన అవసరం అయ్యుండొచ్చు, వాళ్ళకి తప్పుగా కనపడుతుండొచ్చు నేను, కానీ నేనేంటో నాకు తెలుసు, నా దేవునికి తెలుసు, నన్ను సృష్టించిన నా దేవునికి తెలుసు, ఆయన నన్ను సృష్టించాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, లోకములో ఉన్న రోషము పౌరుషము దేవుని యొక్క పనుల మీద పెడదాం మనం, దేవుని యొక్క ఆత్మీయ జీవితంలో పెడదాం మనం. మన ఆత్మీయ జీవితం ఎదగాలి అని అంటే మనము బెల్ సారీ సున్నం కొట్టిన సమాధుల్లో ఉండకూడదు అని అంటే ఏం చేయాలి? వాక్యాన్ని మనలో నింపుకోవాలి. అప్పుడు పరిమళ వాసన మన నుంచి బయటికి వస్తుంది. దేవుడు ఈ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మన అందరికి అర్థమైందా? అదే మన జీవితం. ఒకప్పుడు పాటలు పాడే కూడా లేదు, కానీ అనుకున్నా నాకు అట్లాంటిది కావాలి, నాకు ఎందుకు వెళ్ళలేదు నువ్వు అని అనుకున్నాను. దేవుడు ఈరోజు ఇటువంటి స్టేజ్ అనేకుల దగ్గరికి బయటికి వెళ్ళేటువంటి గొప్ప ధన్యత ఇచ్చినాడు దేవుడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.